Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో మనం ఒక కేజీ బియ్యం పిండితో పప్పు చెక్కల తయారీ విధానం ఏంటో చూద్దాము. ఒక కేజీ బియ్యం పిండికి వెన్న లేదా ఆయిల్ కానీ, అలాగే పచ్చిమిర్చి, అల్లం కరెక్ట్గా వేస్తే పప్పు చెక్కలు చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఈ కొలతల్లో కనుక చేస్తే మీరు ఎప్పుడు చేసినా కూడా పప్పు చెక్కలు టేస్టీగా క్రిప్సీగా వస్తాయి. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ పప్పు చెక్కలు చేయడం కోసం ఒక కేజీ బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. నేను పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. నేను బియ్యాన్ని కడిగి ఎండబెట్టుకొని మిల్లుకు పట్టించాను. బయట స్టోర్లో కూడా రెడీమేడ్ బియ్యం పిండి అవైలబుల్లో ఉంటుంది. నాకు కేజీ బియ్యం పిండికి ఒక హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం వేస్తున్నానండి. వెయిట్లో వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగేసి కనీసం వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. అలాగే మరో గిన్నె తీసుకొని ఇందులో అదే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. వెయిట్ వెయిట్లో వచ్చేసి ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. వీటిని కూడా వాటర్తో శుభ్రంగా కడిగేసి వన్ అవర్ నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం పెసరపప్పు ఒకేసారి నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ పిండి కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద బేషన్ తీసుకొని బియ్య పిండిని వేస్తున్నానండి. నాకు ఈ గ్లాస్ తోటి ఆరు గ్లాసుల వరకు బియ్య పిండి వచ్చిందండి. ఇది నాకు కేజీ బియ్య పిండి వరకు తీసుకున్నాను. దీన్ని పక్కన ఉంచుకొని మనం తీసుకున్న ఒక కేజీ బియ్య పిండికి వంద గ్రామ్స్ వరకు అల్లం తీసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఇరవై నుంచి ముప్పై వరకు తీసుకోవాలండి. నేనైతే పచ్చిమిర్చి తగ్గించి వేస్తున్నాను. మా పిల్లలు కారం తక్కువగా తింటారు కాబట్టి తగ్గించాను. అల్లాన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు బియ్య పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం తీసుకున్న బియ్య పిండికి వన్ టేబుల్ స్పూను సాల్ట్ సరిపోతుంది. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్లో కూడా వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాం కదా, సో చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వంద గ్రాముల వరకు ఆయిల్ కాగబెట్టి వేస్తున్నాను. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ని కానీ లేదా డాల్డా లేదా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్ననైనా వేసుకోవచ్చు. ఒక కేజీ బియ్య పిండికి వంద గ్రాముల ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఆయిల్ మొత్తం పిండికి పట్టేలా పది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అప్పుడే పప్పు చెక్కలు గుల్లగా టేస్టీగా వస్తాయి. అలాగే పిండిని ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. పిండికి ఆయిల్ బాగా పట్టించాలండి. ఇలా ఇలా పట్టుకుంటే పిండి ముద్ద కట్టినట్టుగా ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం పెసరపప్పుని వాటిల్లో ఉన్న నీళ్ళన్నీ వంపేసి పిండిలో వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు నేను ఒక గుప్పెడు వరకు వేసుకుంటున్నానండి. అంతా బాగా పిండిలో కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో గోరువెచ్చటి నీళ్ళను వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా చెక్కలు ఒత్తుకోవడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. చూడండి, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కలుపుకోవాలి. చెక్కలు చేయడానికి పిండి రెడీ అయిపోయింది. ఈ పిండి ఆరిపోకుండా తడి క్లాత్ తోటి కవర్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. మీకు చెక్కలు ఏ సైజులో కావాలో దానికి తగ్గట్టుగా పిండిని తీసుకోవాలి. ఇలా కొన్ని బాల్స్ చేసి పెట్టుకున్న తర్వాత చెక్కలు ఒత్తుకోవాలండి. పాలిథిన్ కవర్స్ రెండు తీసుకొని నూనెతో గ్రీజ్ చేసుకోండి. పూరి పేస్ట్ తీసుకొని పై భాగాన కింది భాగాన ఈ కవర్స్ పెట్టి పిండి బాల్స్ పెట్టేసి ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న వాటిని ఒక తడి క్లాత్ మీద కానీ లేకుంటే ఒక కవర్ పైన కానీ లేకుంటే ప్లేటుకి ఆయిల్ గ్రీజ్ చేసి ప్లేట్లో వేసుకోండి. ఇలా ఒక రెండు మూడు వాయిలకి సరిపడా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత నూనెకి సరిపడా ఒత్తుకున్న చెక్కలన్నీ వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిదనం తగ్గే వరకు కాలనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి light and gold brown colour వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చెక్కల మీద నురగ తగ్గిపోయింది అంటే చెక్కలు ఫ్రై అయినట్టుగా అర్థమండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ అంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఈ విధంగా మిగిలిన చెక్కలన్నీ చేసేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చాయో చెక్కలు. ఇవే కొలతలండి, మీరు ఎప్పుడు చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. క్రిస్పీనెస్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తాను ఎంత క్రిప్సీగా వచ్చాయో. అస్సలు ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ ఫెస్టివల్కి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. Thank you.